Praise the Lord. సమస్తమునకు క్షేమాధారమైన యేసుక్రీస్తు పరిశుద్ధ దివ్యనామములో మీకును మీ ఇంటి వారికిని కలిగిన సమస్తమునకు క్షేమాభివృద్ధి కలుగునుగాక. మీకు పునరుత్థానపు శుభములు కలుగునుగాక. ఈ దినపు యేసయ్య జీవపు మాట ప్రసంగి గ్రంథం ఎనిమిదవ అధ్యాయం పన్నెండవ వాక్య భాగం. ఆయన సన్నిధికి భయపడువారు క్షేమముగా ఉందురు. యేసయ్య ప్రార్థనా మందిరములో నాటబడి ఆయన మందిరమును ప్రేమించుచు ఆయన మందిర ఆవరణములను చూడవలని ఆశ కలిగి ఆయన మందిర ద్వారమునొద్ద ఉండుట ఇష్టముగా భావించి ఆయన మందిర ఆవరణములో ఒక్క దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టమని యోచించి ఆయన మందిరమునందు నివసించువారు ధన్యులని ఎంచి ఆయన మందిరములో నాటబడి వర్ధిల్లుచు ఉన్న యేసయ్య పునరుత్థానపు సాక్షులుగా నిలిచి ఉన్నవారలారా, పాపాత్ములు నూరుమారులు దుష్కార్యము చేసి దీర్ఘాయుష్మంతులైనను దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన సన్నిధికి భయపడువారు మాత్రమే క్షేమముగా ఉందురు. భక్తిహీనులు దేవుని సన్నిధికి భయపడరు గనుక వారికి క్షేమము కలగదు అని వారు నీడ వంటి దీర్ఘాయువును పొందకపోదురు అని లేఖనములు సెలవిచ్చుచున్నవి. యేసయ్య మనకు క్షేమాధారమై ఉన్నాడు. నీకును నీ ఇంటికి నీ కలిగిన సమస్తమునకు క్షేమము కలుగునట్లు, బహుక్షేమము కలిగి సుఖించునట్లు, నీ సంతానము మనకు నిత్యము క్షేమముగా ఉండునట్లు, క్షేమ భాగ్యములు కలవారై ఉండునట్లు, మితిలేని క్షేమము కలిగి నదివలే క్షేమము ప్రవహించున్నట్లు, నీ నగరిలో క్షేమము కలిగి ఉండునట్లు, చూచిన వారందరూ వారు ఎంతో క్షేమముగా ఉన్నారు అని చెప్పుకునే విధముగా నీకున్న క్షేమము ఇక మీదట నీకు ఉండునట్లుగా దేవుని యందు భయము భక్తి గలవారమై ఆయన సన్నిధికి నిత్యము భయపడుచుండవలెను. క్షేమము లేకయే ఉన్నవా? క్షేమము నీ జీవితములో గతించిపోవచ్చున్నదా? నా దేవుని ప్రియులారా, ఆయన సన్నిధికి భయపడి వణుకుదుము. ఆయన సన్నిధిలో నిలిచి ఉండుట గొప్ప భాగ్యము కదా. అనేకులు ఆయన సన్నిధికి దూరమైపోవచ్చున్నారు. ఆయన సన్నిధికి రాక నిర్లక్ష్యము కనబరుచుచున్నారు. అపవాది ఆయన సన్నిధికి రానివ్వకుండా పలు ఆటంకాలు అవరోధములు కలుగు చేయుచుండగా అపవాది ఆగడాలకు అంతమైపోవచ్చున్నారు. క్షేమము లేకయే బ్రతుకుచూ ఉన్నారు. వేగిరపరచు ఆయన సన్నిధికి వచ్చెదము. ఉత్సాహ గానములతో, కృతజ్ఞతాస్తుతులతో, పరిశుద్ధ అలంకారముతో ఆయన సన్నిధికి చేరేదము. మనలను మనము శుద్ధీకరించుకొని ఆయన సన్నిధిలో ఆయనకు కనబడుటకు సిద్ధపడదము. ఆయన సన్నిధికి భయపడి ఆయన సన్నిధిలో నడుచుచు నిందారహితులమై ఉందము. ఆయన సన్నిధిని జాగ్రత్తగా నుండి ఆయన మాటలు వినవలెను.
ఆయన సన్నిధికి మనం భయపడుచు ఆయన సన్నిధిలో నిలిచిన ఎడల మన ప్రాణమునకు, ఆత్మకును, శరీరమునకు క్షేమము విస్తరింపచేయును కదా. ఆయన సన్నిధిని సంపూర్ణ సంతోషమును పొందెదము కదా. మన ప్రార్థనలన్నీ అంగీకరించబడును. ఆయన సన్నిధిని సంతోషముతో ఉల్లసింపచేయును. ఆయన సన్నిధిని మన అతిక్రమములు ఒప్పుకొనిన ఎడల ఆయన మన పాపమును దోషమును పరిహరించును. ఆయన సన్నిధిలో మనము అన్ని విధములుగా క్షేమము పొందే అనుభవాలు ఎన్నో ఎన్నెన్నో కలవు. కావున ఆయన సన్నిధిని ఎల్లప్పుడూ నిలిచి ఉందము. ఆయన సన్నిధికి ఎల్లప్పుడూ భయపడదుము. ఆయన సన్నిధిలో ఆయన ఎదుట సిద్ధపడి కనపడెదము. నిశ్చయముగా ఆర్భాటముతో, ప్రధాన దూత శబ్దముతో, దేవుని బోరతో మధ్యాకాశములకి ప్రభు వచ్చినప్పుడు ఆయనను ఎదుర్కొని ఆయన ఎదుట మహిమగల సంఘముగా కనపడెదము. యుగయుగములు ఆయన సన్నిధిలో మనం నిలిచి ఉండేదము. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాం. మా ఆయుష్కాలమును పెంచారు, దీర్ఘాయువును కలుగు చేశారు, క్షేమమును అనుగ్రహించారు. అందును బట్టి మీకు స్తోత్రాలు. మరొక దినమును చూచున్నట్లుగా, మీ పాద సన్నిధిలో గడుపునట్లుగా మీరు సహాయం చేశారు ప్రభా, మీకు స్తోత్రం. ఎల్లప్పుడూ తండ్రి మీ సన్నిధికి భయపడుతూ నిందు భయభక్తులు కలిగి క్షేమము పొందుకున్నట్లుగా మీరు కృపదయించమని ప్రార్థిస్తున్నాం. ఎవరు భక్తిహీనులుగా ఉండకుండునట్లు, క్షేమము లేకయే బ్రతకకుండునట్లు, క్షేమము కలిగి ఉండునట్లుగా ఇక మీదట నీ ప్రజలందరూ, మీ బిడ్డలందరూ కూడా నీ సన్నిధికి భయపడుతూ నీ సన్నిధిలో ఎల్లప్పుడూ నిలిచి ఉండే భాగ్యమును దయచేయమని, క్షేమాధారమై ఉన్న యేసయ్య మీ క్షేమ భాగ్యములతో నింపమని యేసు నామములో అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. నిశ్చయముగా మీకును మీ కుటుంబ సభ్యులందరూ దేవుని సన్నిధికి భయపడి క్షేమముగా ఉందురుగాక, క్షేమ భాగ్యములతో నడిపించబడుదురుగాక. God bless you.